Praise the Lord. లేవియకాండం 12వ అధ్యాయం. మరియు యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇజ్రాయేలీయులతో ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతియై మగపిల్లను కనిన యెడల ఆమె 7 దినములు పురటాలై యుండవలెను. ఆమె తాను పుట్టుదై కడగా నుండు దినముల లెక్కను బట్టి పురటాలై ఉండవలెను. 8వ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు 33 దినములుండి తన రక్తశుద్ధి దినములు సంపూర్ణమగు వరకు ఆమె పరిశుద్ధమైన దేనినైనను ముట్టకూడదు, పరిశుద్ధ స్థలములో ప్రవేశింపకూడదు. ఆమె ఆడపిల్లను కనిన యెడల ఆమె తాను కడగా ఉండునప్పటి వలె 2 వారములు పురటాలై ఉండవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు 66 దినములు కడగా ఉండవలెను. కుమారుని కొరకే గాని కుమార్తె కొరకే గాని ఆమె శుద్ధి దినములు పూర్తయిన తరువాత ఆమె దహన బలిగా ఒక ఏడాది గొర్రెపిల్లను, పాప పరిహారార్థ బలిగా ఒక పావురపు పిల్లనైనను గువ్వలనైనను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున యాజకుని యొద్దకు తీసుకుని రావలెను. అతడు యెహోవా సన్నిధిని దాని నర్పించి ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా ఆమె రక్తస్రావ విషయమై ఆమె పవిత్రపరచబడును. ఇది మగపిల్లను గాని ఆడపిల్లను గాని కనిన స్త్రీని గూర్చిన విధి. ఆమె గొర్రెపిల్లను తేజాలని ఎడల ఆమె 2 తెల్ల గువ్వలనైనను 2 పావురపు పిల్లలనైనను దహన బలిగా ఒకదానిని, పాప పరిహారార్థ బలిగా ఒకదానిని తీసుకుని రావలెను. యాజకుడు ఆమె నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా ఆమెకు పవిత్రత కలుగును. ఆమేన్. నా సహోదరుడా, పాత నిబంధనలో చెప్పినట్లు ఈ విధమైన దహన బలి, పాప పరిహారార్థ బలి ఇప్పటి కాలంలో ఇవ్వనవసరం లేదు. ఎందుకంటే నేను మరలా చెప్తున్నాను, మన యొక్క పాప పరిహార్థమై బలిగా యేసుక్రీస్తు సిలువలో బలిగా అర్పించబడ్డాడు. గనుక మనం ఎలాంటి దహన బలి గాని పాప పరిహారార్థ బలి గాని ఇవ్వనవసరం లేదు. మనము పవిత్రులుగా జీవించుటకు ఆయన మన అపవిత్రతను సిలువలో భరించి మన కొరకే ప్రాణత్యాగం చేశాడు. గనుక నా సహోదర సహోదరి, దేవుని యందు నమ్మకముంచి ఆయన రక్తాన్ని ఆశ్రయించు ప్రతి ఒక్కరూ పవిత్రులుగా ఎంచబడతారు. Praise the Lord.
దేవుని వాక్యం పట్ల మీకున్న ఆసక్తిని బట్టి సంతోషిస్తున్నాను. God bless you. Praise the Lord. పరిశుద్ధ తండ్రి, పరిశుద్ధ దేవ, పరలోకమందున్న యేసయ్య, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. యేసయ్య, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నిన్నే స్తుతిస్తున్నాను, నిన్నే ఘనపరుస్తున్నాను. ప్రభువా, పాత నిబంధన ద్వారా నువ్వు అనేక విషయాలు తెలియజేస్తున్నందుకు నిన్ను స్తుతిస్తున్నాను ప్రభువా. దేవా, ఎన్నో నియమ నిబంధనలు నీవు పెట్టి ఉన్నావు తండ్రి. ఇప్పుడు కూడా నీవు ఎన్నో ఆజ్ఞలను మాకు ఇచ్చి ఉన్నావు. దేవా, నీ ఆజ్ఞానుసారంగా నడవడమే నీతి అని చెప్పి ఉన్నావు. నీ ఆజ్ఞానుసారంగా నీ అందు భయభక్తులతో నడిచే వ్యక్తులుగా మా అందరినీ దీవించమని తండ్రి, మరి ముఖ్యంగా నీ రాకడికి మా అందరినీ సిద్ధపరచమని యేసు నీ ఘనమైన నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నీ సన్నిధిలో దేవా ప్రతిదినం ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.